ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ హైదరాబాద్కు రానున్నారు. సీఎంగా బాధ్యతలు తీసుకున్నాక తొలిసారి హైదరాబాద్కు చంద్రబాబు వస్తున్నారు. చంద్రబాబుకు తెలంగాణ tdp శ్రేణులు ఘన స్వాగతం పలకనున్నారు. ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు బేగంపేట్ ఎయిర్పోర్టుకు చంద్రబాబు చేరుకుంటారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి జూబ్లీహిల్స్ నివాసం వరకు బైక్ ర్యాలీ tdp ప్లాన్ చేస్తోంది. ఇక హైదరాబాద్ సిటీలో పసుపు తోరణాలు, స్వాగత ఫ్లెక్సీలు, బతుకమ్మ, బోనాలు, డీజేలు సిద్ధమయ్యాయి. ఇటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు హైదరాబాద్కు రానున్నారు. గెలుపొందిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆయన హైదరాబాద్కు రావడం, ఈ నేపథ్యంలో తెల తెలంగాణ tdp నేతలైతే ఘన స్వాగతానికి ఏర్పాట్లు చేసినట్లుగా తెలుస్తోంది. బైక్ ర్యాలీ కూడా నిర్వహించనున్నారు ఎయిర్పోర్ట్ నుంచి ఆయన ఇంటి వరకు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రమేష్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్ చెప్పండి రమేష్. రైట్ చెప్పండి రమేష్, మొత్తంగా ఈరోజు చంద్రబాబు హైదరాబాద్ హైదరాబాద్కు రానున్నారు. ఆయన గెలుపొందిన తర్వాత మొట్టమొదటిసారి హైదరాబాద్కు వస్తుండడంతో ఇటు తెలంగాణ tdp నేతలు కూడా ఘన ఏర్పాట్లు చేసినట్లుగా సమాచారం అంతా. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి రమేష్?
ఏదైతే మీరు చెప్పినట్లుగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారి హైదరాబాద్ కి ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకి చేరుకుంటారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఆ చంద్రబాబు నివాసం వరకు కూడా ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఏదైతే tdp శ్రేణులు ఆ పెద్ద ఎత్తున కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మొదటిసారి చంద్రబాబు నాయుడు హైదరాబాద్ కి వస్తున్నటువంటి నేపథ్యంలో అటు ఘన స్వాగతం పలికి ఆ తెలంగాణ tdp క్యాడర్ సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. సరిగ్గా ఆరు గంటలకి బేగంపేట ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అవుతారు. అక్కడ నుండి నేరుగా రోడ్డు మార్గంలో ర్యాలీగా ఆ చంద్రబాబు నివాసంకి ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ క్రమంలోనే మరి చంద్రబాబు నాయుడు ఆ తెలంగాణ ప్రజల నుంచి ఉద్దేశించి మాట్లాడేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. అయితే ఆ ర్యాలీ అనంతరం కూడా నైట్ హైదరాబాద్ లోనే ఉంటారు. రేపు revanth reddy, telangana సీఎం revanth reddy ని కూడా కలుసుకొని తాజా రాజకీయాలపైన కూడా చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ఆ తెలంగాణలో పూర్తిగా కూడా tdp కి సంబంధించినటువంటి పార్టీ ఆ అధ్యక్షుడిగా కూడా అధ్యక్షుడు కూడా లేనటువంటి నేపథ్యంలో ఎన్నికల ముందు జ్ఞానేశ్వరరావు రాజీనామా చేసినటువంటి నేపథ్యంలో తెలంగాణలో కూడా అంత tdp ని బలోపేతం చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రానున్నటువంటి ఆ సార్వత్రిక ఎన్నికలు కానీ అదేవిధంగా ఆ లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నటువంటి ఉన్నటువంటి నేపథ్యంలో కూడా మరి తెలంగాణలో tdp పూర్తిగా క్యాడర్ ఇప్పటికీ అంతే ఆ పటిష్టంగా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఒక అధ్యక్షుడిని నియమించేటువంటి అవకాశం ఉంది. రేపు ఆ ముఖ్యమంత్రి revanth reddy కలిసిన తర్వాత అనేక అంశాలపైన చర్చించేటువంటి అవకాశం ఉంది. గతంలో అటు సాగర్ సంబంధించినటువంటి వాటాలకు సంబంధించి కానీ, అదేవిధంగా అనేక అంశాలకు సంబంధించి కేంద్ర కేంద్రంలో రావాల్సినటువంటి ఆ నిధులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఆ ఇద్దరు ఆ ముఖ్యమంత్రులు ఆ చర్చించుకునేటువంటి అవకాశం కనబడుతుంది. అదే అదే విధంగా tdp కి సంబంధించిన tdp క్యాడర్ తో కూడా రేపు సమావేశమయ్యేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్తులో tdp పార్టీ telangana లో telangana లో ఏ విధంగా చేయాలి, వీటన్ని అంశ అంశాలపైన కూడా మాట్లాడేటువంటి అవకాశం కనబడుతుంది. ఢిల్లీలో అనేక అంశాలపై ఆర్థిక మంత్రితో చర్చించినటువంటి నేపథ్యంలో అటు పోలవరానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన కానీ, అదేవిధంగా అమరావతికి సంబంధించినటువంటి అనేక నిధులు కొరత ఉన్నటువంటి నేపథ్యంలో ఆ నాలుగోసారి ముఖ్యమంత్రి అవ్వడం, అదేవిధంగా ఆయనకి ఒక ఆ ఒక టాస్క్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమరావతి పూర్తిగా అటకెక్కినటువంటి నేపథ్యంలో గత ఐదేళ్లుగా రెండు వేల పద్నా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎలాంటి అభివృద్ధి అమరావతిలో జరిగినటువంటి నేపథ్యంలో మూడు రాజధాని అంశం వైసీపీ లేవనెత్త లేవనెత్తినప్పటికీ ఒక్క రాజధాని అంశం కూడా మరి గత ప్రభుత్వం పూర్తి చేయనటువంటి నేపథ్యంలో కూడా ఒక సవాలుగా మారింది. అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కానీ ఇద్దరికి కూడా ఒక సవాలుగా మారేటువంటి అవకాశం ఉంది. అనేక ఆ సంక్షేమ పథకాలకి నిధులు అవసరం అవుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున అటు గత ప్రభుత్వం మూడు వేల రూపాయల పెన్షన్స్ స్కీము ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా థౌజండ్ రూపీస్ పెంచారు. అదేవిధంగా వికలాంగులకు కూడా భారీ వరాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో కూడా మరి చంద్రబాబు నాయుడు ముందు ఒక సవాల్గా మారినటువంటి పరిస్థితి అయితే కేంద్రం అనుకూలంగా ఉంది, బీజేపీ అనుకూలంగా ఉంది. అటు మోడీ కూడా రానున్నటువంటి రోజుల్లో అమరావతికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా పూర్తిగా దృష్టి సారించేటువంటి అవకాశం ఉంది.
Right
అనేక అంశాలపైన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కలిశారు. అదేవిధంగా రా ఆంధ్రప్రదేశ్ రావాల్సినటువంటి విభజన చట్టంలో ఉన్నటువంటి అనేక అంశాలు, పోలవరంకి సంబంధించినటువంటి నిధులు, అదేవిధంగా అమరావతికి కావాల్సినటువంటి లక్ష కోట్లకు సంబంధించినటువంటి అనేక నిధులపైన ఆర్థిక మంత్రితో చర్చించిన తర్వాత ఈ రోజు హైదరాబాద్ ఆరు గంటలకు చేరుకుంటారు.
right
బేగంపేట నుంచి నేరుగా ర్యాలీలో కూడా మరి ఆ చంద్రబాబు నివాసానికి చేరుకున్నటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే telangana tdp శ్రేణులు కూడా ఘన స్వాగతం పలికేందుకు కూడా సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. విజయ్.
thank you Ramesh.